వెంకటాద్రి సమస్థానం బ్రహ్మాండే నాస్తి కించన వెంకటేశ సమోదేవో న భూతో న భవిష్యతి. ముందుగా బిగ్ టీవీ ప్రేక్షకులందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి. నా పేరు అనిల్ తాడిమల్ల. నేను రిలీజియస్ కమిటీ మెంబర్ని, అలాగే ఫెసిలిటీస్ కమిటీ వైస్ చైర్ అండి. మీరు చూస్తున్నారు కదా, ఈవేళ నూతన సంవత్సరం మొదటి రోజున రిజిస్ట్రేషన్ చేసుకున్న జనాలందరూ కూడా ఒక 15,000 మంది ఉన్నారండి. ఇంకా అన్రిజిస్టర్డ్ ఎంతో కూడా మాకు తెలియదు. అందరూ కూడా వారి వారి కేటాయించిన సమయాల్లో వచ్చి చక్కగా స్వామివారిని దర్శించుకుని ఆయన యొక్క ఆశీర్వచనాలు పొంది కిందకెళ్ళి ఆ క్యాఫ్టీరియాలో వాళ్ళకి కావాల్సినవన్నీ టేక్అవుట్ కింద పెట్టారండి. ఈవేళంతా కూడాను వాళ్ళకి కావాల్సినవి కొనుక్కొని టేక్అవుట్ కింద తీసుకుని ఇంటికి వెళ్ళిపోవాలి. ప్రతిదీ కూడా సిస్టమాటిక్గా ప్రాసెస్గా డిజైన్ చేశారండి. ఎవ్రీథింగ్ స్లాట్ సిస్టమ్ పద్ధతి అన్ని పెట్టి వాళ్ళకి SMS మెసేజ్లు పంపించి ఈ టైంకి మీరు ఈ లైన్లో ఈ లాట్లో ఉండండి, అక్కడి నుంచి మీరు దర్శనానికి రండి అని చెప్పి చాలా సిస్టమేటిక్గా జరుగుతుందండి. మీరు చూస్తున్నారు కదా, ఇప్పుడు జనాలందరూ కూడా ఎంతో సంయమనం పాటించి లైనుల్లో వారి వారి కేటాయించిన సమయాల్లో వచ్చి ఆ స్వామివారి ఆశీస్సులు పొందుతున్నారండి. చాలా సంతోషంగా ఉంది. ఇది మేము ప్రతి సంవత్సరం కూడా ఇలాగే వైభవంగా చాలా సంతోషంగా రిజిస్ట్రేషన్ ద్వారా జనాల యొక్క సహకారంతో చాలా బ్రహ్మాండంగా చేసుకుంటాం. ఆ దేవదేవుని ఆశీస్సులు అందరికీ కావాలని కోరుకుంటూ బిగ్ టీవీ ప్రేక్షకులందరికీ కూడా మరొకసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు.
బిగ్ టీవీ ప్రేక్షకులకి ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు. నేను ఇక్కడ న్యూ జెర్సీలో ఉన్నాను. Bridge Water Temple చాలా ఫేమస్ టెంపుల్. ఇక్కడ మన భారతీయులు ఎక్కడున్నా సనాతన ధర్మాన్ని పాటిస్తూ ఉంటారు. ఆంగ్ల నూతన సంవత్సరం అయినా కూడా వారు మన పద్ధతిలో గుడికి వచ్చి దర్శనం చేసుకొని వెళ్తున్నారు. ఇప్పుడే మనం చైర్మన్ గారితో అంతా మాట్లాడాము. దాదాపుగా 15,000 మంది, 15,000 పీపుల్ రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. అలానే నాన్ రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళు కూడా దగ్గర దగ్గర 3,000 మంది నుంచి 4,000 మంది వరకు వచ్చారు. ఈరోజు చెప్పాలంటే దగ్గర దగ్గర 20,000 మంది దగ్గర 5 రాష్ట్రాల నుంచి, అలాగే న్యూయార్క్, పెన్సిల్వేనియా, న్యూజెర్సీ, తర్వాత కనెక్టికట్, ఫిలడెల్ఫియా, అక్కడి నుంచి కూడా అంత భక్తులంతా వచ్చారు. చాలా చక్కగా ఆర్గనైజ్ చేశారు వీళ్ళు. ఇంక్లూడింగ్ టైం స్లాట్స్ కూడా ఇచ్చారు పార్కింగ్కి. ఒకే టైంలో అరౌండ్ 11:30 EST అంటారు, మార్నింగ్ టైం 11:30కి మార్నింగ్ 15,000 మంది, ఆల్మోస్ట్ 1,500 పీపుల్ రిజిస్టర్ చేసుకున్నారట. చాలా చక్కగా దర్శనం జరిగింది. అందరూ ఎంతో ఆనందంగా దర్శనం చేసుకుని వెళ్తున్నారు. సో దేవదేవుడు ఆశీర్వాదాలు అందరికీ ఉండాలని కోరుకుంటూ నేను మీ లక్ష్మణ్, బిగ్ టీవీ. మరోసారి అందరికీ కూడా ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు.